నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నెంబర్ 2 బస్తీ 7వ నందు జెండా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బస్తీవాసులు 108 రకాల వంటకాలు ప్రసాదాలను గణనాథునికి సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పర్ర శ్రీనివాస్, రంజిత్, సంజయ్, పంచల రమేష్, రవి, దీపక్, భారత్, సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
ఏమైంది మరా? వీళ్ళు ఏమంటున్నారు? 11 రోజులు ఉంచాల్సిందే అంటున్నారా?
అందరికీ నమస్కారం. ఈ జెండా గణేష్ ఉత్సవ కమిటీ అందరం ఆధ్వర్యంలో 9 రోజులు గణనాథునికి అనేక పూజలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ప్రతిరోజు వెరైటీ పూజలతోని ఒక్కో రోజు ఒక్కో రోజు ఒక్కొక్క పండగ, ఒక్కొక్క లక్ష్మీ పూజ ఒకరోజు, కుంకుమ పూజ ఒకరోజు. అదే భాగంగా ఈరోజు మహా అన్నదాన ప్రసాదం జరిగింది. 108 ప్రసాదాలు మా వార్డు సభ్యులు, 7వ వార్డు ప్రజలందరూ కలిసి అందరూ తీసుకొచ్చి గణనాథునికి ఇష్టమైన ప్రతి వంటకాలు ఇంట్లో చేసుకొని వచ్చి అందరూ సహకరించారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా కమిటీ జెండా గణేష్ కమిటీ ద్వారా మేమందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
7వ వార్డు నందు జెండా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 9 రోజులు నవరాత్రులు మొత్తం అందరూ వార్డు ప్రజలు, బస్తీ ప్రజలు అందరూ కలిసి ఆ గణనాథుడికి నిత్యం భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ సోమవారం రోజు శివుని పూజ, గణపతి పూజ, మంగళవారం రోజు ఆంజనేయ చాలీస్ పూజ, బుధవారం రోజు సరస్వతి పూజ, గురువారం రోజు కుంకుమ పూజ, శుక్రవారం రోజు లక్ష్మీ పూజ, శనివారం రోజు పెద్ద ఎత్తున అన్నప్రసాదం చేయడం జరిగింది. ఈరోజు ఆదివారం రోజు 108 ప్రసాదాలతోటి గణనాథునికి సమర్పించి బస్తివాసులు అందరూ అనేక ప్రసాదాలు తీసుకొచ్చి గణనాథునికి 108 రకాల ప్రసాదాలు ఇచ్చి పెద్ద ఎత్తున పూజలు చేపించారు. అదేవిధంగా 9 రోజులు కూడా అందరూ భక్తి శ్రద్ధలతోటి గణనాథుని పూజలు చేసుకుంటూ వారి యొక్క స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఎంతో భక్తితోటి ఈ పూజలు చేయడం జరిగింది. కావున మా కమిటీ తరఫున వీళ్ళందరికీ, మా వార్డు ప్రజలందరికీ, మరి బస్తివాసులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.